పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
తీస్తే ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను.
నాదే
సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం?
100% ఉందండి.
అంటే 100% వికలాంగతత్వం ఉంది. ఇప్పుడు మీ పింఛను పీకేశాడు. ఎందుకు తీసాడంట?
318
యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీశారు. మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
300 మా అమ్మది నాది కూడా తీసారండి.
ఇద్దరికి పింఛను రావట్లా. నీలాంటి పాప నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు అండి
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసారండి.
మీది తీసాడు, మీ అమ్మగారు తీసారు.
మాది తీసారండి. మళ్ళీ ఇంకోసారి కిరణ్ కుమార్ రెడ్డి అండి.
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను? కిరణ్ కుమార్ రెడ్డి నుంచి.
రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారండి బాబా.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు. మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
అంత కష్టం అండి.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం. చాలామందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు. నీకు ఇలాగే 4-5 లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
ఇంత దుర్మార్గుడు ఏంటంటే మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని అలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం. నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం. మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా. నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
chandrababu నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి, మా ఇంటికి వచ్చారండి.
అంతే, నీకు న్యాయం జరగాలి. నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు. జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా
chandrababu నాయుడు గారే పెంచారు అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ chandrababu మీకు ఇది వరకు 5,000 రూపాయలు ఉండేది మీకు పింఛను కాబట్టి ఏం బాధపడకమ్మా, మేము అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీకు ఇబ్బంది లేదు, పర్లేదు. chandrababu నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 సంతకాలు పెట్టారు. అందులో రెండవ సంతకం పింఛన్లు పెంచారు మనం. దాని అన్నమాట ప్రకారం మీకు 15,000 రూపాయలు.
Okay sir.
ఏం పేరు నీ పేరు? మేరీ. పింఛను 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అర్థం చేసుకోండి. అటువంటి పాపం దివ్యాంగులకు కూడా chandrababu నాయుడు గారు ఇచ్చిన 3000 తప్ప ఒక్క రూపాయి పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ 3000ని మళ్ళీ హ్యాపీనా? సంతోషమా? ఇంతకుముందు 3000 వచ్చింది, ఇప్పుడు 6000 వస్తుంది. చదివిస్తే బాగా చదువుకుంది. ఏం పేరమ్మా? భాగ్యవతి గారు. మే నెలలో 1000 రూపాయలు, జూన్ నెలలో 1000 రూపాయలు, అంటే ఆ 3000 ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి 4000, అమ్మా 7000 రూపాయలు. అమ్మా మీకు ఎంత చేసినా కూడా తక్కువే, మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా chandrababu నాయుడు గారు కూడా స్వయంగా ఆయన అమ్మా పర్లేదు, మీ మనవాళ్ళు అంటున్నాయి, మనవాళ్ళు తప్పేం లేదు మాకు. మీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. అమ్మా ఏం పేరమ్మా? అమ్మా.
chandrababu నాయుడు గారు, pawan kalyan గారి నాయకత్వం.